శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి మండలం కావలి రూరల్ ప్రాంతంలోని గౌరవరం గ్రామం నందు కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పర్యటించారు. గౌరవర గ్రామ రైతులకు 79 వ్యవసాయ విద్యుత్ కనెక్షన్లు ప్రారంభోత్సవ కార్యక్రమానికి MLA Shri Daggumati Venkatakrishna Reddy శ్రీకారం చుట్టారు. అనంతరం గౌరవరం గ్రామంలోని SC ST BC కాలనీలోని 60 లక్షల రూపాయలతో సిమెంట్ రోడ్లకు శంకుస్థాపన కార్యక్రమంలో MLA Shri Daggumati Venkatakrishna Reddy పాల్గొన్నారు. పై కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు, గ్రామ సర్పంచ్, MRO, MPDO తదితరులు పాల్గొన్నారు.
ప్రాబ్లం కొంచెం దగ్గర.
Okay sir. వాళ్ళేరు మీ అన్నోళ్ళేరే.
స్మృతే సకల కళ్యాణ భాజనం జాయతే పురుషస్సర్వజం సర్వదా సర్వకార్యేషు నాస్తేషం ఏషాం నివర్స్యమృత సమంగళాగృహే లాభశేషాం జయశేషాం తశేషాం రాధః ఏషాం నివర్స్యమృత జనార్దనః ఆపదామహర్తరం దాతారం. ఓం ఓం గంగే చమునే చైవ కృష్ణా
గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలే సముద్ర కావేరి తుంగభద్రా కృష్ణవేణి గౌతమి.
ఓం వనస్పతి దేవానాం ధూపోయం ధూమాగ్రాపయామి ధూపం సర్పం ధూపదీపాంతరం శుద్ధ ఆచమసర్పయామి.
నానాగంధాగ్రే సర్వదేవానాం ధూపమిదితాం ధుమాగ్రాపయామి. సాజ్యం ద్రవత్య సమ్యక్తం వహినా యోజితం మయా గృహాణితులం దీపం త్రైలోక్య దీపం
శ్రీ మహాగణాధిపతి నూతన విద్యుత్ ప్రారంభ సమయన శ్రీ మహాగణాధిపతి ఆనంద కర్పూర నీరాసర్పయామి.
నీరాజ దర్శయామి. నీరాజనానంతరం.
దగ్గర మా కొండే ట్రైన్ మూడు చేస్తే 128 కోట్లకు పెట్టారు. ఇప్పుడు ఇదంతా అయిపోతే రేపు జూన్లో వర్క్ బిగిన్ చేస్తారు.
ఓం దక్షిణాయ
ఓకే.
ఓం దక్షిణాయ.
ఓకే.
నెల్లూరు జిల్లా కావలి మండలం గౌరవరం గ్రామం. నా పేరు దేవరపల్లి రాధిక. నేను గౌరవరం సర్పంచ్ని. ఈరోజు మా గ్రామానికి కొత్తగా శాంక్షన్ అయిన రోడ్లు శంకుస్థాపనకి విచ్చేయుచున్న శ్రీ దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారికి స్వాగతం తెలియజేసుకుంటున్నాం. మాకు సీసీ రోడ్లు శాంక్షన్ చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ ప్రభుత్వానికి మా గ్రామం తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
ఈ గ్రామంలో ఉన్న ప్రధాన సమస్యలు ఏంది? ఎంతకాలం నుంచి ఈ గ్రామంలో సమస్యలు ఉన్నాయి?
గ్రామంలో ప్రధాన సమస్యలు అంటే సీసీ రోడ్లే. దానికి ప్రభుత్వం స్వస్తి పలికిద్దని మేము నమ్ముతున్నాం. ఇంకా డ్రైనేజీ సమస్యలు, సైడ్ కాలువలు అవి కానీ వస్తే గ్రామం ఇంకా అభివృద్ధి చెందిద్ది. ఈ ప్రభుత్వం దాన్ని కూడా తీసుకొచ్చి గ్రామాన్ని ఇంకా అభివృద్ధి పరచుద్దని మేము నమ్ముతున్నాం. ఈ సందర్భంగా మేము ఎమ్మెల్యే గారికి, దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
ఇంకా.